అందరికీ నమస్కారం అండి. కథ పేరు EvusamCheddamAnna. AyyalaSomayajulaSubrahmanyam గారు రాశారు. చదువుతుంది పద్మావతి. ఇప్పుడంతా ఆన్లైన్ రాజ్యం. అమ్మడమైనా కొనడమైనా అంతా అంతర్జాలంలోనే. వినియోగదారులకు వనగూరుతున్న మేలేమో కానీ దీనివల్ల చాలామంది జీవితాలు తలకిందులవుతున్నాయి. రంగా కూడా ఆ ఒత్తిడిని ఎదుర్కొంటున్నాడు. పల్లెల్లో అన్నం కలపకుండా దాని వంకే చూస్తున్నాడు రంగా. 6 నెలలుగా జరుగుతున్న పరిణామాలు అతనికి మింగుడు పట్టం లేదు. తినమని భార్య సైగ చేయటంతో ఈ లోకంలోకి వచ్చాడు. రోజురోజుకి ముభావంగా మారిపోతున్న భర్త తీరుతో ఆందోళన చెందుతూ ఊర్లో ఉన్న అత్తమామలకి ఫోన్ చేసి సాయంత్రానికల్లా రమ్మని చెప్పింది. వాళ్ళు సాయంత్రానికల్లా వచ్చేశారు. నిజామాబాద్ నుంచి 30 కిలోమీటర్ల దూరం. బండి మీద అర్ధగంట ప్రయాణం. జరిగేది జరుగుతుంది, ఊరెళ్తే పరేషాన్ చేసుకోకు, మేమంతా లేమా, ఏమన్నా అటు ఇటు అయితే చూసుకుందలికి, సంటిపిల్లోడున్నాడు ఇంట్లో, బాగా ఆలోచన చేస్తే కూడా మంచిది కాదంట, కోడలి పిల్ల నిన్ను జాసి ఫికర్ పెట్టుకుంటోంది, అమ్మా నాన్నల మందలింపుతో కూడిన భరోసా ఇచ్చారు. దాంతో రంగా కాస్త స్థిమితపడ్డాడు. వాళ్ళమ్మ 2-3 రోజులు అక్కడే ఉండి సముదాయించింది. నాన్న మాత్రం పొలం పనుల మూలాన పొద్దున వెళ్ళి రాత్రికి రాసాగాడు. చివరికి తటపటాయిస్తూనే 5వ రోజున ఇద్దరూ తిరుగుముఖం పట్టారు. దాంతో తెలియకుండానే మళ్లీ ఆందోళన మొదలైంది రంగా మదిలో. రంగా కుటుంబానికి ఊర్లో 10 ఎకరాల వ్యవసాయం ఉంది. అయినా అతనెప్పుడూ పొలం వైపు చూడలేదు. సర్కారీ నౌకరీ పొందాలనే అతని కల. డిగ్రీ పూర్తి చేశాక 3 ఏళ్లు హైదరాబాద్లోనే ఉండి కష్టపడి చదివాడు. బ్యాంకు ఉద్యోగాలు, గ్రూపు ఉద్యోగాలు అంటూ దేన్ని వదలకుండా తన విద్యార్హతకు తగ్గ అన్ని పరీక్షలు రాశాడు. 2-3 పరీక్షలు పాస్ అయినా ఇంటర్వ్యూ స్థాయిలో చేజారాయి. కానీ ఊళ్ళో ఆరాలతో పాటు చుట్టాల గుసగుసలు పెరగటంతో ఎక్కువ రోజులు ఆగితే బాగుండదని రంగాకు నచ్చజెప్పి పెళ్లి చేసేశారు. బాధ్యతలు నెత్తిన పడటంతో వ్యవసాయం పూర్తిగా తెలియని పని కావటంతో చివరికి బోధన్లో మొబైల్ షాప్ పెట్టుకున్నాడతను. మొదట్లో వ్యాపారం మందకొడిగా సాగినా క్రమేపీ పుంజుకుంది. కొత్త ఫోన్లు కొనేవారి కన్నా పాతవి పాడైనాయని వచ్చేవారు ఎక్కువయ్యారు. దాంతో 3 నెలలు ఒక వ్యక్తిని షాపులో కూర్చోబెట్టి మరీ సాయంత్రం పూట మరమ్మతుల్లో శిక్షణ తీసుకున్నాడు. 10 రూపాయలు విలువ చేసే మైక్ పాడైతే సర్వీస్ ఛార్జీలతో కలిసి 100 రూపాయలు తీసుకునేవాడు. అయినప్పటికీ అది మిగతా దుకాణాల్లో వసూలు చేసేదానికన్నా తక్కువే. పైగా 6 నెలలలోపు మళ్ళీ పాడైతే ఉచితంగా బాగు చేసి ఇచ్చేవాడు. రోజులు గడుస్తున్న కొద్దీ ఫీచర్ల ఫోన్ల మీద జనాలకు ఆసక్తి పెరగటం కూడా రంగా కలిసొచ్చింది. ఇలా 3 అమ్మకాలు, 6 మరమ్మతులతో తక్కువ సమయంలోనే ఎక్కువ ఆర్జించాడు రంగా. కాలప్రవాహంలో బాబు కూడా పుట్టాడు. కానీ రోజులు ఎప్పుడూ ఒకేలా ఉండవు. ఎక్కడో ఎవరితో కన్ను కుట్టినట్టయింది. కొన్నాళ్లలో అంతా తారుమారైంది. మార్కెట్ స్థిరత్వాన్ని కోల్పోయింది. వినియోగదారుల అవసరాలని అంచనా వేయని దిగ్గజ కంపెనీలు మూతపడ్డాయి. కొత్త కొత్త వెబ్సైట్లు పుట్టుకొచ్చాయి. ఫోన్లు ఆన్లైన్ ద్వారా విక్రయించే సంప్రదాయం మొదలైంది.
దాంతో జనాలు తాము ఇన్ని సంవత్సరాలుగా బయట దుకాణాల్లో ఫోన్లు కొని ఎంతో నష్టపోయామన్న భ్రమల్లోకి వెళ్ళిపోయారు. ఆన్లైన్ షాపింగ్ గిరాకీ పెరుగుతున్న కొద్దీ రంగా గిరాకీ రోజురోజుకి తగ్గుముఖం పట్టి దిగులు పెరుగుతూ వస్తోంది. రోజు దుకాణం మూసేశాక స్నేహితులతో కాసేపు మాట్లాడి ఇంటికి వెళ్ళటం రంగాకు అలవాటు. అందరూ 10వ తరగతి వరకు చదువుకున్న చెడ్డీ దోస్తులు. మల్లం చెరువు కాడ పార్కు వాళ్ళు కలుసుకునే చోటు. రోడ్డు సానా వెడల్పు, దాదాపు 100 ఫీట్లు ఉంటుంది. అక్కడ సాయంత్రం పూట రకరకాల చిరుతిళ్ళు తోపుడు బండ్ల మీద వరుసగా కనిపిస్తాయి. ఆ రోజు కూడా వాళ్ళు కలుసుకున్నారు. ఊళ్ళో విశేషాలు, ఇతర స్నేహితుల ఇబ్బందులు చర్చించుకున్నాక ఆన్లైన్ గొడవ లేని వ్యాపారం పెట్టాలరా, లేకపోతే బతకలేం అన్నాడు రంగా. అరే, సబ్బులు షాంపూలు ఆన్లైన్లో దొరుకుతున్నాయి, ఇట్లయితే కిరాణా దుకాణాలు కూడా మెల్లమెల్లగా మూతపడతాయేమోరా అన్నాడు సెలూన్లు పెట్టుకున్న హరి. 10 తర్వాత చదువు ఆపేసినా కస్టమర్లతో మాట్లాడుతూ జ్ఞానాన్ని పెంచుకోవటం వృత్తిరీత్యా అతను నేర్చుకున్న విద్య. అయితే సమయం సందర్భం చూసుకోకుండా ఆ తెలివిని ప్రదర్శించటం అతని బలహీనత. హరి మాటలకు కిరాణా దుకాణం నడిపే గోపికి సర్రును కోపం వచ్చి, నీకే రంబాయ్, జనాలకు జట్టు పెరగదా, నీ దగ్గరికి రారా, నీకేం డోకా లేదా, టెన్షన్ పడకు గతుక్కుమన్నాడు హరి. ఎప్పుడు కలిసినా అతని మీదకే మళ్ళడం, తనేదో ఉత్తపుణ్యానికి సంపాదిస్తున్నాడని వీళ్ళంతా అనుకోవటం షరా మామూలే. అవన్నీ కాదురా రంగా, ఆన్లైన్ ప్రభావం లేనివి, పెద్ద కంపెనీల కండ్లు పడనివి అంటే టిఫిన్ సెంటర్లు, మెస్సులు అవి పెడతావా మరి అన్నాడు మందుల దుకాణం నడిపిస్తున్న సంగప్ప. టిఫిన్ సెంటర్ పెట్టొచ్చు కానీ మాస్టర్లతోని పెద్ద పరేషాన్రా. మొన్న మా చిన్నమామ కొడుకు బస్ డిపో కాడ పెట్టిండు. 2 నెలల భయానా ఇచ్చి ఫర్నిచర్ కొని ఓపెనింగ్ చేసినంత 15 దినాలకు మాస్టర్ ఏదో లొల్లి పెట్టుకొని వెళ్ళిపోయిండంట. క్రొత్త మాస్టర్ని లెంకదలిగి చచ్చిపోయిండనుకో. ఓలు దొరక్క ఫర్నిచర్ అంతా అచ్చిన కాడికి అమ్మేసుకొని ఇంట్లో కూర్చున్నాడు. ఇంకొకడి మీద ఆధారపడి బిజినెస్లు కష్టంగా, మాస్టర్ రాకుంటే మనమే టిఫిన్లు చేసేటట్టు ఉండాలా అన్నాడు రంగా. వంట చేసుడు మనతోడి ఏడైతదిరా, అయినా ఈ ముచ్చట వడవది, తెగదిని బజ్జీలు తిని ఇంటికి పోదా నడువుండ్రి, మస్తు నిద్రొస్తుంది అన్నాడు హరి. మిగిలిన ముగ్గురు అతని వంక చూశారు. వాళ్ళ చూపుల్లోని విషయం అర్థం చేసుకున్నాడు హరి. అరే, అప్పటికి నాకేదో కోట్లల్లో లాభం వస్తున్నట్లు, వీళ్ళకేదో లక్షలలో లాస్ వస్తున్నట్లు అని గొనుక్కుంటూ బజ్జీలు కొని తీసుకొచ్చాడు. అందరూ అన్యమనస్కంగా తిని ఇళ్లకు వెళ్ళిపోయారు. ఆ రోజు ఉదయం 7ంటికే రంగా ఫోను ఆగకుండా మోగుతుంది. లేచి చూస్తే అతనికి ఫోన్లు సప్లై చేసే శేఖర్.
మామూలుగా ఇంత పొద్దున చేయడే అనుకుంటూ ఫోన్ ఎత్తాడు. ఆన్లైన్లలో మొబైల్ అమ్మకాలను నిషేధించాలని ఈరోజు ర్యాలీ నిర్వహిస్తున్నారని, 10 గంటలకల్లా కలెక్టర్ ఆఫీస్కి వచ్చేయమని చెప్పాడు. వీలైనంత ఎక్కువ మందిని తీసుకురమ్మన్నాడు. వెంటనే బయటకు వచ్చి స్నేహితులకు ఫోన్ కలిపాడు రంగా. అరే గిట్లాంటి ఏమన్నుంటే మంగళవారం పెట్టుకోవాలరా, గిరాకీ అంతా పాడు కాదా డాంబికానికి పోతూ నసిగాడు హరి. రంగాకి చిర్రెత్తుకొచ్చింది. సోమవారం రోజు ఏం గిరాకీ ఉంటుందిరా నీకు, ఓడి కథలు చెప్తున్నావు. రేపొద్దున ఏ మల్టీనేషనల్ వాడే వచ్చి సెలవులు పెడతా అంటే నీ దిక్కుకెంచి నేను రావాలా అద్దా అన్నాడు. హరి ప్రాణం చల్లబడింది. ఈ దేశంలో రాజకీయాలన్నీ కార్పొరేట్ శక్తుల చేతుల్లోనే ఉన్నాయని అతని గట్టి నమ్మకం. కేంద్రంలో ప్రభుత్వం తలుచుకుంటే చాలు, ఒక్క బిల్లుతో వేల కుటుంబాలు రోడ్డును పడటానికి ఎక్కువ సమయం పట్టదని అతనికి తెలుసు. అరే నువ్వేం టెన్షన్ తీసుకోకు, నువ్వు అందరికంటే ముందు పో, మనోళ్ళకి ఫోన్ చేసి నేనే పట్టుకొస్తా అని మద్దతిచ్చాడు. 11 అయినా మైదానంలో 100 మందికి మించిపోగవలేదు. ఇప్పుడు ర్యాలీలు చేసినా జనాలు పట్టించుకోరని కొంతమంది, ఈ వ్యాపారం బ్రేక్ ఈవెన్ పాయింట్కి వచ్చింది కాబట్టి మరో వ్యాపారంలోకి మారక తప్పదని ఇంకొంతమంది రాకపోయి ఉండొచ్చని శేఖర్ అంచనాకొచ్చాడు. ఉన్నోడికేం బాధ లేదు, ఇంకో బిజినెస్ పెట్టుకుంటాడు. నడిమిట్ల మనసంటోళ్ళకే ఈ తిప్పలు, ఉన్నదంతా ఓడిపి సాలకపోతే అప్పులు తెచ్చిపెట్టినందుకు తప్పది అనుకుంటూ ర్యాలీని ప్రారంభించారు. కలెక్టర్ ఆఫీస్ నుండి బయలుదేరిన ర్యాలీ బస్సు డిపో, పాత బజార్, కొత్త బజార్, హనుమాండ్ల గుడి, చమన్ మీదుగా సాగి తిరిగి కలెక్టర్ ఆఫీస్కు చేరుకుంది. ఆ ప్రయాణంలో కొందరు వీళ్ళని వింతగా చూశారు, ఇంకొందరు జాలిపడ్డారు. కానీ మరికొందరు వీళ్ళని చూసి నవ్వుకోవటాన్ని రంగా జీర్ణించుకోలేకపోయాడు. దాంతో విలేకరులతో మాట్లాడుతూ, చాలామంది ఆన్లైన్లో కొత్త ఫోన్ ఫలానా రోజు వస్తుందని తెలియగానే పోటీపడి కొనేస్తున్నారు. అసలు ఫోన్లు ఎలా పనిచేస్తున్నాయి, వాటికి వారంటీ అంటూ ఉంటుందా అని ఆలోచించటం లేదు. కొన్నిసార్లు రేడియేషన్ వల్ల 5 నిమిషాలకే వేడెక్కిపోతున్నాయి. ఇంకొన్నింట్లో కెమెరా సరిగ్గా ఉండటం లేదు. మరికొన్ని తొందరగా హ్యాంగ్ అవుతున్నాయి. కానీ ఇవన్నీ కొన్నాక కానీ తెలియటం లేదు. ఇప్పుడు ఆన్లైన్లో ఫ్రీ బుకింగ్ చేసి అమ్మే ఏ ఫోన్కి కూడా తగినన్ని స్పేర్ పార్ట్లు తయారు చేయకుండానే విడుదల చేస్తున్నారు. ఒక సంవత్సరం వారంటీ మాత్రం ఇస్తున్నారు. ఎందుకంటే ఏడాది పాటు వాటికేం కాదు అని వాళ్ళకు తెలుసు కాబట్టి. కానీ ఆ తర్వాత పాడైతే రిపేర్ చేయలేక సర్వీసింగ్ సెంటర్లు చేతులు ఎత్తేస్తున్నాయి. చచ్చినట్టు 10,000 ఖర్చు పెట్టి మళ్ళీ కొత్త ఫోన్ కొనాల్సి వస్తుంది. కాబట్టి సోదరులారా, మా పొట్ట కొడుతున్న ఈ ఆన్లైన్ అమ్మకాలను నిషేధించాలని కోరుకుంటూ ప్రజలు కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని, నష్టపోకుండా చూసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం అన్నాడు.
ప్రెస్తో రంగా మాట్లాడిన తీరుకి శేఖర్ ఆశ్చర్యపోయాడు. సంగప్ప, హరి, గోపి కరతాళ ధ్వనులు చేశారు. రంగా చెప్పింది చెప్పినట్టు చేస్తే చదివిన వాళ్లల్లో కాస్తైనా మార్పు వస్తుందని అంతా అనుకున్నారు. మర్నాడు ఉదయం కొన్ని పేపర్లలో ర్యాలీ గురించి ఎక్కడో మూలను చిన్న వార్తగా ఫోటో లేకుండా వేశారు. మరికొన్ని పత్రికలు ఏమీ వేయలేదు. కానీ అన్ని పత్రికల్లో మరో వార్త బాగా పెద్దగా వచ్చింది. మన దేశంలో ఆన్లైన్ వ్యాపారం నిర్వహిస్తున్న అమెరికాకు చెందిన కంపెనీకి హైదరాబాదులో గిడ్డంగుల్ని ఏర్పాటు చేసుకోవటానికి ప్రభుత్వం భూమిని కేటాయించినట్లు రాశారు. దాంతో రంగా దిగులు మరింత ఎక్కువైంది. మరికొన్నాళ్లకు 4G సేవలు వినియోగంలోకి రావటంతో ఆన్లైన్ వ్యాపారానికి మరింత ఊతమిచ్చినట్లయింది. చిన్న చిన్న పట్టణాలకు సైతం వస్తువుల్ని సరఫరా చేసేందుకు ఏకంగా సొంత కొరియర్ సర్వీసుల్ని ఏర్పాటు చేసుకున్నారు. ఆయా సంస్థలు చివరికి ఆన్లైన్లో పేడ పిడకలు కూడా అమ్మకానికి పెట్టారు. అలోపతి మందుల్ని కూడా సరసన చేర్చడంతో డాక్టర్లు ఆందోళన వ్యక్తం చేశారు. అందరూ మెడికల్ షాపుల వాళ్ళు కలిసి దేశవ్యాప్తంగా ఒకరోజు దుకాణాల్ని మూసి నిరసన తెలిపారు. రంగా, గోపి, హరి కలిసి సంగప్పకి మద్దతుగా జులుస్లో పాల్గొన్నారు. ఆ రోజు సాయంత్రం నలుగురు స్నేహితులు దిగులుగా కనిపించారు. చేతిలోని సర్వపిండి అలాగే ఉంది. ఆ బండి పక్కనే ఉన్న పాన్ షాప్ దగ్గర వేలాడుతున్న దినపత్రికల్లో వార్త రంగా కంటబడింది. గడచిన దసరా, దీపావళి పండగలప్పుడు దేశం మొత్తం మీద ఆ 5 రోజుల్లో జరిగిన ఆన్లైన్ వ్యాపారం విలువ అక్షరాల 50,000 కోట్లు అని దాని సారాంశం. కళ్ళు మూసుకొని అచేతనంగా తల అడ్డంగా ఊపాడు రంగా. 50,000 కోట్ల వ్యాపారం పోవటంతో దాని ప్రభావం ఎన్ని వేల కుటుంబాల మీద ఉంటుందన్న ఊహే అతన్ని భయభ్రాంతులకు గురిచేసింది. ఇంతలో హరి అందుకే కులవృత్తుల్ని నమ్ముకోమని పెద్దోళ్ళు చెప్పిండ్రు అంటూ తనలో తనే మాట్లాడుకున్నట్టుగా అన్నాడు. అసలే కోపం మీదున్న సంగప్పకి ఆ మాటలు మంట పుట్టించాయి. నేను రజకున్నిరా, ఇప్పుడు ఎవరు బట్టలు ఉతికిపిచ్చుకుంటున్నారు చెప్పు. ఊర్లకు కూడా వాషింగ్ మిషన్లు వచ్చేసినాయి. నా కులవృత్తిని నమ్ముకొని నేను ఎట్లా బతకగలుగుతా అన్నాడు. అతన్ని సముదాయిస్తున్నట్టుగా చూసిన రంగా, ఒకప్పుడు డైనోసార్లు బతుకుండేటి, ఆ తర్వాత అంతరించిపోయినాయి, ఇప్పుడు సుత అంతే. మాట్లాడేటోళ్ళు లేని భాషలు గలగల కలిసిపోయినట్టే కొన్ని వృత్తులు కూడా గలగల కలుస్తాయి. వాటితో పాటే ఆ వృత్తుల్ని నమ్ముకున్న మనుషులు కూడా అన్నాడు నిర్లిప్తంగా. ఇంతలో రంగా ఫోన్ మోగింది. చేసింది వాళ్ళ నాన్న. హలో బాపు అనుకుంటూ పక్కకెళ్ళాడు. వెళ్తున్న రంగా వంక దిగులుగా చూశాడు గోపి. ఉప్పులు పప్పుల దగ్గర నుంచి అన్నీ ఆన్లైన్లోనే దొరకటం, చివరికి వాళ్ళ బంధువులు కూడా అక్కడి నుంచే తెప్పించుకోవటం అతనికి మింగుడు పట్టం లేదు. చిన్న చిన్న వస్తువులు, లూజ్ ఐటమ్స్ కోసం వస్తున్నారు తప్ప నెలవారీ సరుకుల కోసం ఓళ్ళు వస్తలేరు.
నాకు వచ్చే రేట్ల కన్నా ఆన్లైన్లో తక్కువ దొరుకుతుంది. ఆడికి అసలు అంత తక్కువకు ఎట్లా దొరుకుతున్నదో అర్థమైతే లేదు, టెన్షన్ అవుతుంది అన్నాడు. ఈ జనాల్ని కూడా తప్పు పట్టలేం, అంతా మధ్యతరగతోళ్లే. సంపాదన సాలది, ఎక్కువ సంపాదించగలిగి దారి దొరకది. ఉన్నంతలా పైసలు మిగుల్చుదామని ఆ సైటు ఈ సైటు చూసి ఏడ తక్కువకొస్తే ఆడకొంటున్నారు అన్నాడు సంగప్ప. ఇంతలో రంగా ఫోన్ మాట్లాడి వచ్చేశాడు. అతని మొహంలో మునుపటి దిగుల్లేదు, కాస్త నిబ్బరంగా కనిపిస్తున్నాడు. ఏమైందిరా అన్నారు దోస్తులందరూ ముక్తకంఠంతో. నేను ఇంటికి పోతున్నారా, బాపు వెంటనే వచ్చేసే అంటున్నాడు ఆనందంతో చెప్పాడు రంగా. అందరూ నోరెళ్ళబెట్టారు. అసలేం మాట్లాడినవురా ఫోన్లా అన్న వాళ్ళ ప్రశ్నకు ఫోన్లో రికార్డైన తమ సంభాషణను వినిపించాడు. అరే రంగా, ఇన్ని సంవత్సరాలు చదువుకున్నోడివి, నీకెందుకులే అని అడగలే గాని ఇప్పుడు ఒక మాట చెప్తా ఇంటవా? చెప్పు బాపు. నువ్వు చిన్నగున్నప్పుడు మనకున్నది 10 ఎకరాలు, ఆ తర్వాత మనం కొన్నది 15 ఎకరాలు, అంటే మొత్తం 25 ఎకరాల పొలం మనకున్నది ఇప్పుడు బాపు. అవునరా నిజం. మనూర్లే అందరూ అమెరికా ఆస్ట్రేలియా పోయి చదువుకుంటంటే సెటిల్ అవుతున్నారు. ఇంకొంతమంది నీ లెక్క బిజినెస్ పెట్టుకొని దూరంగా బతుకుతున్నారు. మరి ఈడుండి వ్యవసాయం చేసేటోడు ఎవడు? ఇంత మంచి భూమిని ఇట్లనే ఇడిచిపెడతావా అంటే అది అరే 2019లో మన పంటకు ఎంత వచ్చిందో నీకు ఎరుకే కదా. అదే నువ్వు వ్యాపారంలో సంపాదించాలంటే కనీసం 10 ఏండ్లు అవుతుంది, ఎరకనే కదా. అవును బాపు, ఈ ఒక్కసారి నా మాటిను, ఒక్క 3 ఏండ్లు నాతోనే వ్యవసాయం నేర్చుకో. అప్పటికీ వ్యవసాయం నీకు సమజ కాకపోయినా, లేక వ్యవసాయం చేసుడు నీకు ఇష్టం లేకపోయినా మనకున్న పొలంలో సగం అమ్మి నీకు బిజినెస్ పెట్టిస్తా. చదువుకున్నోడు వ్యవసాయం చేసుడు ఏందని ఇది కాదు. అమెరికాలో ఒక్కొక్కడు ఒంటి చేత్తోని 1000 ఎకరాలు సాగు చేస్తున్నారట. మరి మనం గుడి అట్లా చేయాలంటే ఏమేం చేయాలో నీ చదువు తెలివితోనే దొరకపట్టు అని వాళ్ళ నాన్న చెప్పాక కాలు కట్టయింది. కాసేపు అంతా నిశ్శబ్దం. ఆ తర్వాత సర్వపిండి తినటం పూర్తి చేసిన రంగా, ఎన్ని రోజులు ఆన్లైన్ గోలలేని పని ఏమున్నదాన్ని ఆలోచించి నెత్తి ఖరాబు చేసుకున్నారా, ఇప్పుడు అర్థమైంది అది వ్యవసాయం అని. ఇక రిస్క్ టెన్షన్ ప్రతి వ్యాపారంలో ఉంటుంది. వ్యవసాయాన్ని కూడా అట్లనే అనుకుందాం, అదేదో మనూర్లోనే మన ఇంటి దగ్గరనే పడదాం అన్నాడు. గోపి సంగప్ప ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. ఏదో సమాధానం దొరుకుతుంది వాళ్ళ మదిలో. రంగా కొనసాగిస్తూ, మీకు కూడా ఎంతో కొంత పొలం ఉన్నది కదా, స్టార్ట్ చేద్దాం. ఇంకో 20 ఏండ్లు అయినాక వ్యవసాయం చేసేటోళ్ళు వేల మీద లెక్క పెట్టేటట్టున్నారు. మన ఊర్లే మన వయసోళ్ళు మనతోని కలిసి 10 మంది దాటరు. అప్పుడు ఊర్లే ఉన్న పొలం మొత్తం కౌలుకు తీసుకోమని మన దగ్గరకే వేస్తారు. పొలం కొనకున్నా మనిషికి 100 ఎకరాల దాకా సాగు చేస్తాం, ఏమంటారు అన్నాడు.
సంతోషంతో తల ఊపాడు గోపి, సంగప్ప. హరి మాత్రం రంగా లెక్కలకు నోరెళ్లబెట్టాడు. కాసేపటికి తేరుకొని ట్రిమ్మర్లు అచ్చిన కాడి నుంచి షాపుకచ్చి షేవింగ్ చేసుకునేటోళ్ళు తక్కువైండ్రు. రెడీమేడ్ కిట్లు అచ్చిన నుంచి ఫేషియల్ చేసుకునేటోళ్ళు కూడా ఎక్కువ కనిపిస్తలేరు. ఆదివారం చుట్టీలు ఉన్నప్పుడు తప్ప మిగిలిన రోజులల్లా కస్టమర్లు వస్తలేరు. ఈ షాపుని మనూర్లోనే పెట్టి నేను కూడా మీతోటి అవసరంలా దున్నుతా, నా పొట్టకన్నా నేను పండించుకుంటా అన్నాడు. హరి నిర్ణయానికి రంగా, గోపి, సంగప్ప భుజం తట్టారు. ఇంతలో సర్వపిండి అమ్మే బండి అతను అడిగాడు, ఏ ఊరన్నా మీది అని. అవసులపల్లన్నా అని బదులిచ్చి నలుగురు బైకుని ఉత్సాహంగా దౌడు తీయించారు. కథ సమాప్తం. శుభం భూయాత్.